హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు ఎండతో పని లేకుండా ఇంట్లోనే టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఫ్రెష్గా ఉండే టమాటాలు కేజీన్నర వరకు తీసుకున్నాను. చూడండి, పండ్లలాగా ఉండాలి, అప్పుడే పచ్చడి టేస్టీగా ఉంటుంది. అవి కడుక్కున్న తర్వాత మంచిగా ఒక కాటన్ టవల్లో వేసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత వాటిని ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మెంతులు, జీలకర్ర, వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ జార్లో అయినా తీసుకోవచ్చు, లేదా రోట్లో అయినా పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ప్యాన్ లాంటిది తీసుకొని మనం ముక్కలు పట్టేటట్టుగా చూసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద గిన్నె పెట్టుకొని ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని ఇందులో వేసుకోవాలి. అలా వేసుకున్న ముక్కలన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, మాడకుండా కలుపుతూ ఉండాలి. దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా కింద మాడకుండా చూసుకుంటూ కలుపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు దీనిలోనికి వాటర్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ కన్నా కొంచెం ఎక్కువగా ఉండేలాగా నేను చింతపండు తీసుకుంటున్నాను. కేజీ టమాటాలకి కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అది కూడా మంచిగా ఉడకనివ్వాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా చాలా మంచిగా కుక్ అవ్వాలి టమాటాలు మొత్తం. చూడండి, టమాటాలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దానిలోనికి కారపొడి, రుచికి తగినంత ఉప్పు, వేసుకొని ఆ కారపొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత దానిలోనికి వెల్లుల్లి, ఇలా కలిసిన తర్వాత దానిలోనికి ఇప్పుడు మనం ఇందాక మెంతుల జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇది వేస్తేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆ పచ్చడికి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఒక 4 లవంగాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక 6-7, తర్వాత వెల్లుల్లి వేసుకొని పోపు బాగా వేగనివ్వాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పోపు పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఎండ లేకుండా ఇంట్లోనే 3 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. దీన్ని పూర్తిగా